సో తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే నిన్నగాక మొన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంతా పెట్టినటువంటి ఒక సదస్సుకు హాజరైనటువంటి కేటీఆర్ తెలంగాణలో అభివృద్ధి పూర్తిగా వెనకబడిపోయింది, రియల్ ఎస్టేట్ లేకపోవటం వల్లే అభివృద్ధి వెనకబడిపోయిందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే అభివృద్ధికి కొలమానం రియల్ ఎస్టేట్ రంగమేనా? ముఖ్యంగా తెలంగాణలో ఇంకేమీ ఉండవా?
అంటే రియల్ ఎస్టేట్ ఎకానమీలో ఒక భాగము, కన్స్ట్రక్షన్ సెక్టార్ ఒక కీలకమైన భాగం, అందులో అనుమానం లేదు. ఇవాళ one of the big source of employment కూడా. ఎందుకంటే కన్స్ట్రక్షన్కు ఉన్న క్యారెక్టర్ ఏంటంటే ఒక్క బిల్డింగ్ కడితే చాలా వాటి డిమాండ్ ఉంటుంది. సిమెంటు, పెయింట్లు, కంకర, మీకు కార్పెంటరు, ఎలక్ట్రీషియను, ఓ పెయింటరు, ఒక మా మేస్త్రి, ఇలా ఒకటి కాదు ఇటుక, ఇలా అనేక మెటీరియల్స్కి అవసరం ఉంటుంది, అనేక రకాల వృత్తులకు అవసరం ఉంటుంది. అందువల్ల రియల్ ఎస్టేట్ సెక్టార్ సాధారణంగా ఫోర్స్ మల్టీప్లేయర్గా ఉంటుంది డెవలప్మెంట్. కానీ రియల్ ఎస్టేట్ ఒక్కదాన్ని బట్టి డెవలప్మెంట్ ఆగదు. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో పనిచేసే వాళ్ళంతా రియల్ ఎస్టేట్లో పనిచేస్తలేరు కదా, సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేస్తలేరా, రీసెర్చ్ సెంటర్లో పనిచేస్తలేరా, ఎన్ని ఉద్యోగాలు చేసుకుంటారు, అందరూ రియల్ ఎస్టేట్లో లేరు కదా. సో బట్ ఎకానమీలో రియల్ ఎస్టేట్ రంగం కీలకమైన ఫ్యాక్టర్. సో రియల్ ఎస్టేట్ ఒక్కటే ఎకానమీ నడిపించదు. అట్లాంటి ఊర్లలో రియల్ ఎకానమీ లేదా, రియల్ ఎస్టేట్ ఉందా అక్కడ? ఆడ ఓన్లీ రియల్ ఎస్టేట్ ఉందా? సో అందువల్ల ఆ కాన్సెప్ట్ కరెక్ట్ కాదు. But real estate is an important player in the economy. So ఇటీవల hydra ఈ పరిణామాలు వచ్చాక కొంత రియల్ ఎస్టేట్లో ఇన్వెస్టర్స్ కానీ ఫ్లాట్లు కొనేవారు కానీ ఆచితూచి వ్యవహరిస్తున్నారు అని ఒక వాదన ఉంది. అది తాత్కాలికంగానే ఉంటుంది. ఇప్పుడు చెరువులలో కడితేనే కొంటామని జనం ఉంటారా ఎక్కడన్నా? అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్కు డిమాండ్ కొరకు చెరువులను ఆక్రమించేద్దామా? అట్లాంటి హుస్సేన్ సాగర్ మొత్తం తీసేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేద్దాం, బాగా డెవలప్ అవుతుంది. గండిపేట, హిమాయత్ సాగర్ కూడా తీసేసి ఆడ మంచిగా బిల్డింగ్లు కట్టుకుంటే మామూలు డిమాండ్ ఉండదు రియల్ ఎస్టేట్కు. చేద్దామా? రియల్ ఎస్టేట్ అవసరమే, చెరువులు అవసరమే, పార్కులు అవసరమే. కానీ ఇవన్నీ Gandipet, Himayat Sagar, Indira park, public gardens, Hussain Sagar అన్ని తీసి పెట్టేది అందరూ బిల్డింగ్లు పెట్టుకున్నారు. రియల్ ఎస్టేట్ బాగా పెరుగుతుంది కదా అప్పుడు, బ్రహ్మాండంగా పెరుగుతుంది. కేబీఆర్ పార్కు అన్నీ కూలగొట్టేద్దాం, మొత్తం బిల్డింగ్లు కట్టేద్దాం, అలా ఉంటుందా రియల్ ఎస్టేట్? అందువల్ల hydra అయినా ఎవరైనా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి కట్టద్దు అంటున్నారు, చెరువులు పార్కులు ఆక్రమించి కట్టద్దు అంటున్నారు. మిగతా చోట కట్టద్దని ఎవరు అంటలేరు, కట్టడాన్ని ఎవరు వ్యతిరేకిస్తలేరు కదా. ఇనీషియల్గా కొద్దిగా ఉంటే ఉండవచ్చు, ఎందుకంటే కొనేవాడు ఇది మరి చెరువు ఎఫ్టీఎల్ ఉందా, బఫర్ జోన్ ఉందా, ఎందుకు రిస్క్ కదా చూద్దామని ఆలోచిస్తూ ఆలోచించవచ్చు. కానీ అది తాత్కాలికంగా ఉంటుంది తప్ప శాశ్వతంగా అది ఎఫెక్ట్ కాదు. అందువల్ల ఆ ఎఫెక్ట్ పోవాలి కదా అని చెప్పి పార్కులు ఆక్రమించుకోండి, చెరువులు ఆక్రమించుకోండి, రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కావాలి అని అనగలమా?
సో అందువల్ల ఒక రియల్ ఎస్టేట్ పెరగాలి, అదే సమయంలో చెరువులు పార్కులకు రక్షణ ఉండాలి, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించకూడదు. ఈ ఈ రెండు పరస్పర విరుద్ధం కాదు కదా. నిజంగానే ఒక నగరంలో రియల్ ఎస్టేట్ ఎప్పుడు వికసిస్తుంది? ఆ నగరానికి మంచి పార్కులు, మంచి చెరువులు, గ్రీనరీ, కొండలు, గుట్టలు అన్నీ ఉంటేనే కదా ఆ నగరాన్ని వికసించేది. ఆ నగరంలో నీళ్ళే లేకపోతే ఆ నగరంలో రియల్ ఎస్టేట్ పెరుగుతుందా? నాకు మంచినీళ్ళు ఉండవు, తాగునీళ్ళు ఉండవు, ఒక కనీసం గాలి పీల్చాలంటే చెట్లు ఉండవు, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది అక్కడ? రియల్ ఎస్టేట్ ఎప్పుడు పెరుగుతుంది? ఇవన్నీ ఉంటేనే పెరుగుతుంది కదా. సో అందువల్ల అదొక రాంగ్ నోషన్. చెరువులో కడితేనే రియల్ ఎస్టేట్, చెరువులో కట్టద్దంటే రియల్ ఎస్టేట్ పడిపోతుంది. ఇది ఎక్క లాజిక్ నాకు అర్థం కాదు. అంటే చెరువులో కడితేనే రియల్ ఎస్టేట్ ఉంటుందా? చెరువులో చెరువులు ఆక్రమిస్తేనే రియల్ ఎస్టేట్ ఉంటుందా? అంటే చెరువులు ఆక్రమించకపోతే రియల్ ఎస్టేట్ పడిపోతుందంటే అలాంటప్పుడు రియల్ ఎస్టేట్ ఎందుకు? మరి చెరువులో ముఖ్యం. మనిషికి రియల్ ఎస్టేట్ లేనప్పుడు కూడా చెరువులు ఉన్నాయి కదా. ఇవాళంటే రియల్ ఎస్టేట్ వచ్చింది, చెరువులు ఎప్పటి నుంచి ఉన్నాయి? వేల వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. సో అందువల్ల రియల్ ఎస్టేట్ కోసం చెరువులు వదులుకోకూడదు, పార్కులు వదులుకోకూడదు. చెరువులు పార్కులు ఆక్రమించిన చోట రియల్ ఎస్టేట్ వద్దంటున్నారు తప్ప మిగతా చోట వద్దని ఎవరన్నారు? అందువల్ల ఇదొక రాంగ్ లాజిక్ తెస్తున్నారు. అయితే తాత్కాలికంగా కొంత ఆచితూచి ఎవరైనా కొనవాళ్ళు ఉండొచ్చు, కానీ ఒక రియల్ ఎస్టేటే కాదు. ఇప్పుడు మీకు ఎకానమీలో కన్జంప్షన్ తగ్గింది, ఆటోమొబైల్ సేల్స్ కూడా తగ్గినాయి. మరి అక్కడ hydra ఉంది, ఆటోమొబైల్ కార్లు కార్లను బద్దలు చేస్తారు ఎవరన్నా హైదరాబాద్ వెళ్ళి. మరి ఆటోమొబైల్ సేల్స్ ఎందుకు తగ్గినాయి? మీరు లెక్క తీయండి. మీరు consume fast moving consumer goods F M C G అమ్మకాలు తగ్గినాయి. మీరు గూగుల్లో కొట్టండి వస్తుంది, ఎఫ్ఎంసీజీ సేల్స్ డిక్లైన్ అని రాకపోతే చూడండి. మరి ఎఫ్ఎంసీజీ సెక్టార్ అంటే సబ్బులు, టూత్ పేస్ట్లు, టూత్ వీటన్ని hydra వచ్చి కూలగొట్టిందా? మరి అవి ఎందుకు తగ్గినాయి ఎఫ్ఎంసీజీ సెక్టర్? సో అందువల్ల ఎకానమీలోనే మిడిల్ క్లాస్ ష్రింక్ అవుతుంది. మీరు ఇవాళ మన జాతీయ మీడియా మొత్తం అనేక విశ్లేషణలతో రాస్తుంది, మిడిల్ క్లాస్ కన్జంప్షన్ ష్రింక్ అవుతుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది. అందువల్ల దాని ప్రభావం కూడా రియల్ ఎస్టేట్ పైన ఉంటుంది కదా. మధ్యతరగతి చేతుల్లో డబ్బులు ఉంటేనే కదా రియల్ ఎస్టేట్ నడిచేది. రియల్ ఎస్టేట్ ఎవడు రిచ్ వాడు కొనడు, పూర్ వాడు కొనడు. ఎందుకంటే రిచ్ వాడికి ఆల్రెడీ ఇల్లు ఉంటాయి, కొత్తగా కొంటాడా? పూర్ వాడు కొనలేడు. కొనేది ఎవరు? కొనేది మధ్యతరగతి. అందువల్ల మధ్యతరగతి కన్జంప్షన్ పడిపోవడము వల్ల, మధ్యతరగతి కన్జంప్షన్ దెబ్బతినడం వల్ల కూడా రియల్ ఎస్టేట్ కొంత దెబ్బతింది. కానీ ఇది విచిత్రంగా ఉంది అసలు. చెరువులు, కుంటలు, వాటర్ బాడీస్, పార్కులు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తేనే రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, అది ఆక్రమించకపోతే రియల్ ఎస్టేట్ పెరగదన్న ఆర్గ్యుమెంట్ ఏంటి?